దేశంలో ఎలాగైనా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, మతం మత్తులో పోకుండా భారతీయత అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్డీఏగా చేస్తున్న ప్రతి పనిలో భారతీయులు అందరూ ఒకటిగా ఉందాం, వందే మాతరం పాడుదాం, దాంతోపాటు దేశభక్తితో పనిచేద్దాం, సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో పూర్తిగా ముందడుగు వేస్తాం. భారత యొక్క పరిస్థితిని అటు ప్రపంచ దేశాల సరసన ఆర్థికంగా కానీ డిఫెన్స్ పరంగా కానీ నిలుపుతూ ముందడుగు వేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పన్నెండవ సంవత్సరం ఏదైతే ఈ దేశంలో ప్రధానిగా నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, పరిపాలిస్తున్న తీరు, దీన్ని కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా చూడాల్సిన విషయం మనందరికీ తెలుసు. అందరం కూడా అలాగే ఉండాలి. కానీ ఎక్కడో ఏదో కుట్ర, ఎక్కడో ఒక ఏదో ఒక బీజం నాటి అప్పుడప్పుడు రకరకాల నినాదాలతో ఒక మతాన్ని రెచ్చగొట్టడం, లేకపోతే కొన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు ప్రవర్తనతో మనసులు మరొక మతం యొక్క మనసుల్ని నొప్పించే విధంగా గాయపరచడం, ఇదేమీ మంచి పద్ధతి కాదు. అయినప్పటికీ మళ్ళీ ఓ ప్రయత్నం జరిగినట్టు ఖచ్చితంగా మనందరికీ తెలుస్తోంది. ఒక రెండు రోజుల ముందు ముగ్గురు మహిళలు బుర్కాలు ధరించి పూణేలో శివాజీ మహారాజ్ యొక్క పోర్ట్లో, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క పోర్ట్లో, ఇది ఒక పబ్లిక్ మాన్యుమెంట్. ఈ మాన్యుమెంట్ హిస్టారికల్ ప్లేసు. ఈ మాన్యుమెంట్ లోపల ఆ ముగ్గురు మహిళలు నమాజ్ చదవడం ఏదైతే ఉందో మత ఘర్షణలకు తావిచ్చే విధంగా ఈరోజు అన్ని మీడియాల్లో ఏదైతే ప్రసారం అవుతున్నాయో దానికి తోడు అగ్నికి ఆజ్యం పోసే విధంగా అబు ఆజ్మీ సమాజ్వాదీ పార్టీ ఎంపీ కానీ మరో కొందరు కానీ ఆజ్యం పోసే విధంగా దాని గురించి మాట్లాడడం, ఒకవైపు నితీష్ రాణే గారు ఇది హిందువుల మనోభావాలను గాయపరుస్తుంది, ఇదే విధంగా మేం ప్రవర్తిస్తే ఎలా ఉంటుందని మరింత పరుషమైన పదజాలం వాడడం, ఇవన్నీ కూడా మత సామరస్యానికి గొడ్డలి పెట్టు. పరమత సహనం హిందువుల యొక్క జీవన విధానం. హిందూ మెజారిటీగా ఉన్న భారతదేశం సెక్యులర్గా ఈ రోజున ఉందంటే ఖచ్చితంగా కూడా అన్ని మతాల్ని సహించే గౌరవించే గుణం ఉన్న హిందూ మెజారిటీ ఉండడమే కారణం. దాంతోపాటు మరీ ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు కూడా ఎవరు రెచ్చిపోవద్దని, ఏ ఒక్క వర్గం హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదని, పూజా ప్రార్థనా స్థలాల్లో మాత్రమే అటు ముస్లింలు అయితే నమాజ్ చేయాలని, ఇటు హిందువులైతే గుళ్ళల్లో చేయాలని, అటే క్రిస్టియన్లు అయితే చర్చిల్లో చేయాలని, పబ్లిక్ ప్లేసుల్లో మరి పరిస్థితిని కావాలని వికటింపజేసే విధంగా ప్రవర్తించరాదని, అంతేకాకుండా అక్కడ ఆ కోణంలో ఎవరైతే ఆ మహిళలు ప్రవర్తించారో, అక్కడ నమాజ్ చేయడం జరిగిందో, దాని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందా, అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ఉద్దేశపూరితంగా చేసిన చర్య కాదా అని ప్రభుత్వం ఇప్పటికే దర్యాప్తు చేపట్టింది. ఖచ్చితంగా వాళ్ళని అదుపులోకి తీసుకుని విచారణ కూడా మొదలుపెట్టే పరిస్థితిలో ఉంది. కాబట్టి దీన్ని వీలైనంత వరకు మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశం పురోగమిస్తుంది, మత సామరస్యంతో ఈ దేశం ఉంది, అలాగే ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.